నమస్తే, నేను Bose Kommuri. నేను రెండు వీడియోలు చేస్తాను. ఈ వీడియో తర్వాత ఇంకో వీడియో వస్తే అది పెడతాను. ఒకటి శివాజీ గారు మాట్లాడిన దానికి సంబంధించినటువంటి వీడియో, రెండు అనసూయ గారు మాట్లాడినటువంటి విధానానికి సంబంధించినటువంటి వీడియో. ఈ రెండు చాలా ఇంపార్టెంట్ విషయాలు. బట్ నాకు ఎందుకు ఇదంతా అని చెప్పేసి నేను మాట్లాడనని చెప్పేసి అన్నా కూడా చాలా మంది కూడా మాట్లాడనని చెప్పేసి కొంతమంది కాల్స్ చేశారు, కొంతమంది మెసేజ్లు పెట్టారు, కొంత అయితే మాత్రం ఇంతకు ముందు ఇంతకు ముందు కంటే ఇప్పుడు కొంచెం చేయండి అనేటువంటి విధంగా చాలా మంది ఎంకరేజ్ చేశారు. Okay done. ఇప్పుడు శివాజీ గారు మాట్లాడిన దాంట్లో తప్ప ఒప్ప అనేటువంటి విషయాన్ని నేను దాని జోలికి పోవట్లేదు, ఎవరు ఒపీనియన్ వాళ్ళకుంటారు. కానీ సమాజంలో ఖచ్చితంగా ఏదో జరుగుతోంది, ఏదో బరస్ట్ అవబోతుంది అనేది మాత్రం క్లియర్ గా అర్థమవుతుంది. దీంట్లోకి రెండే రెండు విషయాలు. నెంబర్ వన్, ఆడవాళ్ళు ఏ బట్టలు వేసుకోవాలి, ఇదే వేసుకోవాలి, ఇదే వేసుకోకూడదు అనేటువంటి రిస్ట్రిక్షన్స్ పెట్టకూడదు అని చెప్పేసి మాట్లాడచ్చు. నాగబాబు గారు కూడా అదే విషయం మాట్లాడారు. ఆడపిల్లలు ఏది వేసుకోవాలో డిసైడ్ చేయడానికి ఖచ్చితంగా హక్కు ఉంటుంది, తల్లిదండ్రులకు హక్కు ఉంటుంది, బయట వాళ్ళకి మాత్రం హక్కు ఉండదు. ఇది నేను ఎందుకనంటే ముందు ఆమె వ్యక్తిగత స్వేచ్ఛ కంటే కుటుంబ గౌరవం అనేది చాలా ఇంపార్టెంట్. కుటుంబ గౌరవం అనేది ఏమీ లేదు అని అంటే వ్యక్తిగత స్వేచ్ఛ రాదు. అట్లాంటప్పుడు కనిన తర్వాత ఇప్పుడు తల్లి ఆ బిడ్డను కంది, కనిన తర్వాత కొంచెం పెద్ద చేసిన తర్వాత హక్కుల గురించి మాట్లాడే సమయానికి అమ్మాయిని వదిలేసి బజార్లో వదిలేసి నీ కర్మ నువ్వు బతుకమ్మని చెప్పి బయటకు నెట్టాలి, నేను మెడ పట్టుకుని బయటకు నెట్టాలి. ఆ అమ్మాయి బతుకుతుందో పోతుందో ఏమవుతుందో ఆమె ఇష్టం. కానీ కుటుంబంలో ఉన్నప్పుడు మాత్రం కుటుంబ గౌరవాన్ని ఖచ్చితంగా పట్టించుకోవాలి. సింపుల్ అంతే. ఇక సమాజమైనా అంతే. ఇప్పుడు కుటుంబం ఉంది, కుటుంబంలో మగపిల్లడు ఆడపిల్ల ఉంది, వాళ్ళు ఎట్లా పెంచాలి? మగపిల్లడు ఆడపిల్ల ఇద్దరు సమానమే. ఇప్పుడు మగపిల్లడు, నేను ఎగ్జాంపుల్ చెప్పి ఉన్న విషయం క్లియర్ గా చెప్పేస్తున్నాను, నా అభిప్రాయం చెప్తున్నాను, మిగతా వాళ్ళు నేను హర్ట్ చేయడానికి ఏం కాదు. మగపిల్లడు ఉన్నాడు, ఆడు టెన్త్ క్లాస్ లో బాగా మంచి ర్యాంక్ తెచ్చుకున్నాడు, మంచి ర్యాంక్ తెచ్చుకున్నాడు. ఆడపిల్ల ఉంది, ఆ అమ్మాయి ఏం చేయాలి? మా అమ్మాయి కూడా మా ఓడు తెచ్చుకున్నాడు, నేను కూడా మంచి ర్యాంక్ తెచ్చుకోవాలని చెప్పేసి మంచి ర్యాంక్ తెచ్చుకుంది. వాళ్ళు రోజు వాళ్ళు నమ్మేటువంటి దైవం దగ్గరికి ప్రతి వారం వెళ్తారు, బంధువుల దగ్గరికి వెళ్తారు. బంధాలంటే ఏంటి, కుటుంబ విలువలు అంటే ఏంటి, అమ్మ అరే నువ్వు బయటికి వెళ్ళినప్పుడు ఏ మహిళ అయినా సరే మహిళని గౌరవించాలని చెప్పేసి తల్లి తల్లి కూడా ఆడదే కదా, తల్లి మగ మగపిల్లలకి చెప్పుకోవాలి, ఆడ మగ తండ్రి కూడా ఖచ్చితంగా ఆడపిల్లకి చెప్పుకోవాలి. అట్లాగే ఇద్దరు పిల్లలకి చెప్పుకొని సాంప్రదాయంగా పెరిగేటువంటి కుటుంబాలకి ఎలాంటి సమస్యలు రావు. చిన్న చిన్న సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు అయ్యి వస్తాయి కానీ అది ఎంత వేరే విషయం. కానీ ఒక కుటుంబంలో ఒక ఒక మగపిల్లాడు నేను మందు తాగుతున్నాను, విపరీతంగా మందు తాగుతున్నాను, వాడు మందు తాగ నేను ఎందుకు తాగకూడదు అని చెప్పేసి వాళ్ళ అమ్మాయి అంటే ఆడపిల్ల మందు తాగితే కరెక్టేనా? వాడు సిగరెట్లు తాగుతున్నాడు నేను ఎందుకు తాగకూడదు కరెక్టేనా? ఏందిరా అంటే నా హక్కు, నా సమానత్వం అని చెప్పేసి అంటారా? సమాజం కూడా అంతే సేమ్. మామూలుగా ఎదగటంలో ఐఏఎస్, ఐపీఎస్, స్పోర్ట్స్, లేకపోతే ఇంకోటి మేము గొప్పగా సాధించాలి, అందులో కూడా సాధిస్తున్నారు ఈ రోజున, సాధించాలి, మగవాళ్ళ కంటే నేను ఎక్కువ సాధించాలి అనేటువంటి పట్టుదలతో ముందుకు వెళ్ళండి, నో ప్రాబ్లం. కానీ మగవాళ్ళు మందు తాగుతున్నారు, మేము మందు తాగుతాం, వాళ్ళు సిగరెట్లు తాగుతున్నారు, మేము సిగరెట్లు తాగుతాం, వాళ్ళు వాళ్ళు పని మాలిన అయితే మీరు అవుతారా? ఇప్పుడు అనుభవిస్తున్నారు మగాళ్ళు, అనుభవిస్తుంది అదే నరకం చూస్తున్నారు మగాళ్ళు. ఆడదాన్ని హింస పెట్టినంత కాలం హింస పెట్టారు, ఆ పెట్టిన తర్వాత ఆ టెన్ పర్సెంట్ అందరూ కాదు, టెన్ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ మంది పెట్టారు, దాన్ని ఎయిటీ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ మంది చూస్తా కూర్చున్నారు, మేసాలు తిప్పుతా తొడలు కొట్టుకుంటా. అప్పుడు ఏమైపోయింది, ఈ చట్టాలని అవని గుడ్డని గృహంస చట్టాలు ఇవన్నీ వచ్చేసింది. ఇప్పుడు ఆడదాని మాట ఏడ్చి ఆడదాని మాట నమ్మేటువంటి వ్యక్తులు ఉన్నారు, కానీ తప్పు చేయకపోయినా కూడా మగవాడి మాట నమ్మేటువంటి వ్యక్తులు ఎవరు లేరు ఇక్కడ సమాజంలో లేరు. కోర్టులు కూడా నమ్మవు, పోలీసులు నమ్మరు, ఎవరు నమ్మరు. కానీ ఆడదాని మాట నమ్ముతారు తప్పు చేసినా కూడా. అది నిరూపించలేడు.
అందుకని చెప్పేసి కుటుంబం గౌరవం కోసం ఆలోచిస్తుంది ఈ రోజు ఎవరు? వాడు ఆలోచించి ఎవరితో అన్నా తప్పు చేస్తుంది అనుకోండి, వాడి భార్య చూశారు అనుకోండి, అమ్మా ఇది తప్పమ్మా కరెక్ట్ కాదని చెప్తున్నారు. రెండోసారి చెప్తున్నారు, మూడోసారి చెప్తున్నారు. చివరి ఏమవుతుంది తెలుసా? వీడు ఎక్కడ అలువసారి ఉడుతుందని చెప్పేస్తాడు అని చెప్పేసి ప్రియుడితో కలిసి చంపేస్తుంది, నేను డ్రమ్ముల్లో పెట్టేస్తున్నారు. జరుగుతుంది ఇదే ఈరోజు సమాజంలో. వీడు అటు చచ్చిపోవాలి, ఏదన్నా ఒక పెళ్లి చేసుకుంటే చట్టం లోపలి నలిగిపోవాలి, మూసుకొని కాము ఇంట్లో కూర్చోవాలి, లేకపోతే డ్రమ్ముల్లోకి సమయం వెళ్ళిపోవాలి. ఇది అయిపోయింది మగాడి పరిస్థితి. ఇది తప్పు, ఇది కరెక్ట్ కాదురా బాబు, దీన్ని వదిలించుకుందామని చెప్తే ఈ భరణాలు అవి ఇవి గుడ్డు గుస్సు రకరకాలు పిచ్చెక్కిపోతుంది మన మగాడికి. చాలా మంది మగాడికి అయితే పిచ్చెక్కిపోతుంది వాస్తవం. ఇదంతా మగాడి చేసుకున్నదే, ప్రశ్నించే టైంలో ప్రశ్నించలేదు. ఈ రోజు ఆడాళ్ళ పరిస్థితి కూడా అంతే. చాలా మంది మందు విపరీతంగా తాగుతున్నారు, సిగరెట్లు తాగుతున్నారు, విచ్చలవిడిగా ప్రవర్తిస్తున్నారు, వాళ్ళు ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నటువంటి పరిస్థితులు. ఆడవాళ్ళు ఎలా ఉన్నారని చెప్పేసి ఇంకొక ఆడవాళ్ళని ఎవరైనా కనుక్కోండి, మీకు పర్సనల్ గా తెలిసినటువంటి వ్యక్తులకి ఎవరికైనా ఫోన్ చేసి ఈ వీడియో చూసిన తర్వాత మీకు తెలిసిన ఆడవాళ్ళ గురించి ఎవరికైనా ఫోన్ చేసి కనుక్కోండి, ఆడవాళ్ళ పరిస్థితి ఎలా ఉందమ్మా ఇప్పుడు వాళ్ళు చెప్తారు, నేను చెప్తాను కాదు. పూర్తిగా మారిపోతుంది, విచ్చలవిడితనం అయిపోతున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి మహిళా సమాజంలో చాలా వరకు కూడా. ఇది నేను మగాళ్ళు చెప్పడం కదా, ఆడవాళ్ళని ఆడవాళ్ళు అడగండి, వాళ్ళు చెప్తారు. నేను చాలా మంది చాలా మంది కనుక్కున్నాను ఈ విషయాల సంఘటనలు జరిగిన తర్వాత. ఇది సమాజంలో జరుగుతోంది. ఈ మిగతా ఉన్నటువంటి మహిళలు ఆ విచ్చలవిడిగా విచ్చలవిడిగా ప్రవర్తించేటువంటి మహిళల్ని ప్రశ్నించకపోతే మగాళ్ళకి పట్టిన గతే మిగతా ఆడవాళ్ళకి పడుతుంది. నేను ఒకటే ఒక సిద్ధాంతాన్ని నమ్ముతాను. నెంబర్ వన్, మగాడు కరెక్ట్ గా లేకపోతే కుటుంబం నాశనం అయిపోతుంది, ఆడది కరెక్ట్ గా లేకపోతే సమాజం నాశనం అయిపోతుంది. ఇది నేను నమ్మేటువంటి సిద్ధాంతం. మన మన జంతువుల కంటే ప్రమాదకరమైనటువంటి వ్యక్తులు మనుషులు తెలుసా? మనకు రూల్స్ పెట్టారు ఎవరు? పెద్దలు రూల్స్ పెట్టారు. దైవకంగా మానవత్వం, ఎమోషన్స్ ఇవన్నీ కూడా మనకు ఒక చట్టం, తల్లి, గురువు, దైవం ఇవన్నీ కూడా ఒక చట్టంలో పెట్టారు. లేకపోతే మనిషి పశువు, మామూలుగా జంతువుల కంటే ఘోరం. ఖచ్చితంగా మనిషిని కంట్రోల్లో ఉంచాలి. అది మగాడైనా ఆడదైనా ఖచ్చితంగా కంట్రోల్లో ఉంచాలి. ఇప్పుడు మగాడి గాలి తిరుగుతున్నాడు, వాడిని గాలిడు అనుకుంటా, లేకపోతే మంచోడు శుద్ధపోస అని చెప్పేసి అంటారా? గాలుడు గాలుడే. అలాగే ఇప్పుడు ఆడ ఆడదానికి కూడా పరిస్థితి కూడా అంతే. కానీ మగవాడు ఒక టెన్ పర్సెంట్ మగవాళ్ళు తప్పులు చేస్తూ ఉంటే దాన్ని ప్రశ్నించకుండా మిగతా వాళ్ళు మీసాలు తొడలు కొట్టారు. కానీ వాళ్ళు అనుభవించారా? వాళ్ళు పోయారు, ఈ తరాలు అనుభవిస్తున్నారు. ఆడవాళ్ళు కూడా అంతే. ప్రమాదంలో పడాలి అంటే ఇప్పుడు ఆడవాళ్ళు మాట్లాడుకుని ఉంటే మాత్రం ఖచ్చితంగా రాంగ్ అవుతుంది. ఇది ఆలోచించుకోవాల్సినటువంటి విషయం. ఇది నా ఒపీనియన్. ఇంకొకటి, ఆడవాళ్ళు డ్రెస్సులు వేసి వేసుకుంటేనే టెంప్ట్ టెంప్ట్ అయిపోతారా అది ఇది. మగాళ్ళకి తెలియకుండా ఎలా ఉంటుందప్ప? అన్ని పెళ్లిళ్ళు అయిపోయి అన్ని అయిపోయి ఇద్దరు ముగ్గురు పిల్లలు పుట్టిన తర్వాత వాడికి ఏం అనిపించదేమో కానీ పదహారు పదిహేను సంవత్సరాల వయసు, పదిహేడు పద్దెనిమిది ఆ వయసులో ఉన్నటువంటి ఆడపిల్ల మగపిల్లలకి ఖచ్చితంగా టెంప్ట్ అవుతారు, ఖచ్చితంగా టెంప్ట్ అవుతారు, సమస్య లేదు. ఎక్స్పోజింగ్ చూసినా టెంప్ట్ అయిపోతారు. ఇది కాదని చెప్పమనండి. ముందు మామూలుగా సినిమాల్లో విపరీతమైన ఎక్స్పోజింగ్ ఇస్తారు. దేనికి ఇస్తారు చెప్పండి? కుర్రలను రెచ్చగొట్టడానికి, వాళ్ళ ఎమోషన్స్ తో, వాళ్ళ ఎమోషన్స్ రెచ్చగొడుతున్నాయి కదా, అబ్బా భలే ఉంది అని చెప్పేసి అనుకోవడానికి వాళ్ళు ఖచ్చితంగా ఉంటది. అట్లాగా వెబ్సైట్లు పెరిగిపోయినాయి, యాప్లు పెరిగిపోయినాయి, బూత్ వాడీలు పెరిగిపోయినాయి, ఆ విపరీతమైన యాప్లు పెరిగిపోయినాయి, రకరకాలు. దీనికి ఎవడు మినహాయింపు కాదు. ఏ ఈ రోజు శుద్ధ శుద్ధలు మాట్లాడేటువంటి ఏ మగాడు కూడా దీనికి మినహాయింపు ఏం కాదు. ఖచ్చితంగా ఏదో ఒక స్టేజ్ లో వాడికి అలాంటి ఫీలింగ్స్ ఖచ్చితంగా వచ్చి ఉంటాయి. అలాంటి రానటువంటి ఆ ఫీలింగ్స్ రానటువంటి మనిషి ఇంకా నాకు తెలిసి ఇంకా మంచి కాదేమో నాకు తెలిసినంత ఖచ్చితంగా టెంప్ట్ అవుతారు. ఎవరన్నా ఒక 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 టైంలో అయితే ఒక టైట్ గా జీన్స్ ప్యాంట్ వేసుకున్నటువంటి వ్యక్తులను చూస్తేనే ఒక మనుషులకి ఒక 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 రకమైన ఫీలింగ్ వచ్చేస్తుంది. వీటన్నిటిని కంట్రోల్ పెట్టేది ఏంటంటే కుటుంబ పెంపకమే. అంటే ఒక అమ్మాయి విపరీతంగా ఎక్స్పోజింగ్ ఉంది ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడు ఒక అమ్మాయి బాగా కనపడింది అనుకోండి, వెళ్ళిపోయి ఖచ్చితంగా ఫీలింగ్ ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి మనసులో వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. ఇంకొకటి ఏంటంటే డైరెక్ట్గా వెళ్ళిపోయి అమ్మాయిని ఎత్తుకెళ్ళిపోయి ఏదో ఒకటి చేసేస్తాడు. వీడికి వాడికి తేడా ఏంటంటే కుటుంబ పెంపకము, రెండు వాడు తీసుకునేటువంటి మద్యం, ఇవన్నీ కూడా. అంటే ఒక మనిషి వీటిని కుటుంబ అంటే తండ్రి భయం, తల్లి భయం, గురువుల భయం, సమాజం సమాజం అంటే భయం, అదే విధంగా భవిష్యత్తు అంటే భయం, ఈ భయాలన్నీ ఉన్నటువంటి వ్యక్తి ఏంటంటే ఎంత టెంప్ట్ అయినా కూడా తను తను కంట్రోల్ చేసుకుంటాడు. అసలు ఆ టెంప్టే కానటువంటి వాడు పాయింట్ ఫైవ్ కూడా అవుతాడు. ఏదైనా పోస్టర్ చూసినా, ఏదో ఆ వయసులో ఉన్నటువంటి వ్యక్తులు, మామూలుగా అందరు కూడా ఆ వయసులో ఉన్నటువంటి వ్యక్తులు, లేకపోతే బాగా ఎక్స్పోజ్ చేసే అమ్మాయిని చూసినా, లేకపోతే ఖచ్చితంగా టెంప్ట్ అవుతాడు, ఖచ్చితంగా అవుతాడు. కానీ తన్ని కంట్రోల్ చేసుకునేటువంటి పెంపకం లేకపోతే వాడు ఏమవుతాడు? ఆ తర్వాత వాడి ఫీలింగ్స్ బాగా పెరిగిపోయినాయి అనుకోండి, ఈ వెబ్సైట్లు ఇవి ఇవి బాగా అన్ని చూసేసాడు, బాగా పెరిగిపోయింది. వాడు ఎదురు చేయాలనేటువంటి కసి ఆ విధానం ఉంటుంది, తట్టుకోలేకపోతూ ఉంటాడు. ఆ తట్టుకోలేక వాడు ఏం చేస్తాడంటే వాడు మామూలుగా హస్తప్రయోగాలకు వెళ్ళిపోతాడు తట్టుకోలేక. అప్పుడు వాడు మందు తాగాడు, డ్రగ్స్ తీసుకున్నాడు, గంజా తాగేసాడు, వాడు ఏం చేస్తాడు? అట్లాంటి వాడికి మందులో ఉండిపోయాడు. మీరు కావండి, ఒక అమ్మాయిని ఎవరైనా రేప్ చేసేటువంటి వ్యక్తులు, మందు తాగకుండా చేసినటువంటి వ్యక్తులు ఎవరైనా చూపించండి నాకు, నేనైతే లేకపోతే వాడు ఏదో ఒకటి ఏదో ఒక మాదక ద్రవ్యాన్ని తీసుకునే ఉంటాడు. ఆల్రెడీ ఫీలింగ్స్ విపరీతంగా పెరిగిపోయింది, ఆ కసి పెరిగిపోయింది. ఆడవాళ్ళని ఎక్కడ చూసినా కూడా ఈ విధానం వచ్చేసింది. వాడు ఎలా కంట్రోల్ చేసుకుంటాడు? ఈ తాగిన తర్వాత ఈ తాగేసాడు అనుకోండి, వాడు ఇంకా టోటల్గా బరస్ట్ అయిపోతాడు. వాడికి చిన్నపిల్ల ఏంది, పెద్ద పిల్ల ఏంది, లేకపోతే ముసలి ఏంది, ఇంకోటి ఏంది, ఇంకోటి ఏంది, ఇది ఏందైతే వాడిని ఆపగలుగుతారు? జంతువు అయిపోయాడు ఆల్రెడీ వాడు. ఇన్ని తప్పులు సమాజంలో పెట్టుకొని వాటిని కంట్రోల్ చేయండి రా బాబు అని అంటే స్వేచ్ఛను హరించేస్తున్నారు, అదే హరించేస్తున్నారు, ఇది చేస్తున్నారు, రకరకాలైన మాట్లాడడం పరిస్థితి. అందరూ ఇలా చేస్తారని కాదు. కుటుంబం ఎప్పుడైతే కరెక్ట్ గా ఉండదు, భార్య భర్త ఎప్పుడైతే కరెక్ట్ గా ఉండరు, ఆడది నా ఇష్టం వచ్చినట్టు నాకు స్వేచ్ఛ కావాలని తిరిగితే, మగాడు నా ఇష్టం వచ్చినట్టు నాకు స్వేచ్ఛ కావాలని వాడు తిరిగితే, ఈ రేపిస్టులు గీపిస్టులు ఇట్లాంటి వ్యక్తులే వస్తారు బయటికి. అంటే బాధ్యత, కుటుంబంలో బాధ్యత విస్మరించినప్పుడు సమాజంలో పాడైపోతుంది. ఇది నిజం, నా ఒపీనియన్. అంటే మగాడు కరెక్ట్గా లేకపోతే కుటుంబం పాడైపోతుంది, ఆడది కరెక్ట్గా లేకపోతే సమాజం పాడైపోతుంది. బట్ ఇది ఎవరికైనా అర్థం కాకపోతే కామెంట్ చేయండి, ఇంకా సుదీర్ఘమైనటువంటి వీడియో చేస్తాను ఎందుకు ఆ మాట మాట్లాడనేటువంటి విషయానికి సంబంధించి మాట. టోటల్ గా నేను ఎవరికీ సపోర్ట్ చేయట్లేదు, కానీ ఒకటైతే క్లారిటీ, ఒకరు ఏ డ్రెస్ వేసుకోవాలి ఏ డ్రెస్ వేసుకోకూడదు అనేది మనం డిసైడ్ చేసేటువంటి విధానం కాదు. కానీ సమాజానికి ప్రమాదం జరగకుండా ఉండే ఉండేలాగా ఎవరైనా ప్రవర్తిస్తే బెటర్ అనేది నా అభిప్రాయం. నెక్స్ట్ అనసూయ గారికి సంబంధించిన వీడియో చేస్తాను, చూద్దాం.